అన్నీ ఉన్నాయి సార్. ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి. సెటప్ ఇవేమో ఏ ఎంప్లాయీస్ సార్, ఇవి బ్యాక్ వాష్ చేసి
ఆ. ఆ. నాకు కదా
రెండు కూడా వాళ్ళు వాటర్ సప్లై ఈ టైప్
ప్రాపర్
ఇది రాయకల్ సిమిలర్గా ఉన్నాయి సార్.
సార్.
పంప్స్ కానీ అన్నీ సిమిలర్ సార్.
పెద్ద బరువు పడింది ఇది రాయి. కానీ నిజంగా కూడా స్టేట్ ఎక్స్చెకర్ పది కోట్లు పెట్టి దాన్ని డీఫండ్ చేయడము ఇది ఎంతవరకు అది సార్? మీరు రామయ్య కదా, మొత్తం ఇంటాక్ట్ ఉంటుంది. అంతేకాకుండా ఏదో కోటి రూపాయలు ఖర్చు అవుతుంది.
అంతే సార్, చేసుకుంటే
ఇది రాయికల్తే ఈచ్ వన్ వన్ కరోడ్ అంటే కొంత బీర్ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. ఈ
ఈ మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది సార్.
ప్రాంతానికి త్రాగునీటి సరఫరా ప్రాధాన్యతను గుర్తించి మన ఉమ్మడి రాష్ట్రంలోనే ముఖ్యంగా అప్పటి జగిత్యాల నియోజకవర్గం, దాంతోపాటుగా బుగ్గారం నియోజకవర్గంలోని కొంత భాగమైన రాయికల్, బీర్పూర్ ప్రాంతాలకు త్రాగునీటి సౌకర్యం కల్పింప చేయబడటానికి శుద్ధి చేసిన నీటిని అందింప చేయాలనే ఒక భావనతోనే నేను జగిత్యాల మండలానికి సంబంధించి అప్పుడు నేను చొరవ తీసుకోవడమే కానీ అక్కడ రాయికల్, బీర్పూర్ సంబంధించి పెద్ద రత్నాకర్ గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఈ రక్షిత మంచినీటి పథకాలు మంజూరు పొందడం జరిగింది. వీళ్ళు పొలాసకు సంబంధించినటువంటి ఒక ఈ రక్షిత మంచినీటి పథకము ఆల్మోస్ట్ మన జగిత్యాల మండలం అంతా కవర్ అయ్యే ఒక ఇది ఫైవ్ ఎంఎల్, ఇది five M L five million litre ప్రతిరోజు ఫైవ్ మిలియన్ లీటర్ నీటిని శుద్ధి చేసి సరఫరా చేయగలిగేటువంటి ఒక capacity daily. Five million litre అంటే ఆల్మోస్ట్ మన మండలము ఫైవ్ టు సిక్స్ ఎంఎల్ అవసరం పడుతుంది మన మండలానికి. అప్పుడు ఏదైతుందో ఈ పథకం పూర్తి నిర్మాణం పూర్తి అయిపోయి వినియోగంలో కూడా తేవడం జరిగింది. సమూహ తదుపరి కాలంలో నూతనంగా ఏర్పడ్డటువంటి ఒక telangana రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ మిషన్ భగీరథని ఏదైతే కార్యక్రమం తెరపైకి తేవడం జరిగిందో, సరే ఎక్కడైతే త్రాగునీటి ఎద్దడి ఉండి నీటి సౌకర్యం లేని ప్రాంతాలకు మీరు భగీరథ ద్వారా నీటిని అందింపచేయాలని చెప్పి భావించటం సమంజసం అయినప్పటికీ అంతవరకు వినియోగంలో ఉన్నటువంటి ఒక నీటి పథకాలను నిర్వీర్యం చేయడం మాత్రం ఏదైతుందో ఇది ఓ విధంగా చెప్పాలంటే క్రిమినల్ లైబిలిటీ చెప్పాలి. క్రిమినల్ ఇది ఇదంతా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి, ఏ ప్రభుత్వాన్ని కాదు, ఇదంతా ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి. ఉమ్మడి రాష్ట్రంలో పెట్టినా ఇప్పుడు telangana రాష్ట్రం పెట్టుబడి పెట్టినా ఇదంతా ప్రజల సొమ్ము, ఇదంతా ప్రజల సొమ్ము, ప్రజల నుండి పన్నుల ద్వారా ప్రజల నుండి పన్నుల ద్వారా సేకరింపబడుతున్నటువంటి యొక్క ఆర్థిక వనరులతోని మనం ఈ కార్యక్రమం నిర్వహింపజేస్తామే. అటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో ఇవాళ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ బాడీ. ఇలా గత ప్రభుత్వం చేసింది కాబట్టి దాన్ని కనబడకుండా చేయాలి ప్రజలకు అనేటువంటి ఒక భావన రావడం సరైనది కాదు. అది ఏదైనా ఇవాళ మన జగిత్యాల నియోజకవర్గం సంబంధించిన గత మూడు రోజుల నుండి మొన్న బీర్పూరే కానీ, నిన్న రాయికల్ మండలానికి సంబంధించి ఫిల్టర్ బెడ్ పరిశీలన కానీ, ఈరోజు జగిత్యాల మండలానికి సంబంధించిన ఈ ఫిల్టర్ బెడ్ పరిశీలన మీరు చూస్తుంటే అంటే నాణ్యత ప్రమాణాలు, filter beds, pumping main, current మోటార్లు, విద్యుత్ సౌకర్యం అన్నీ కూడా కలిగి ఉన్నాయని చెప్పి అంటున్నాం. ఇప్పుడు ఏంటంటే దాదాపు దశాబ్ద కాలంకి వీటిని వినియోగించలేకపోవడంతో కొంత అవి నిర్వీర్యమైపోయినాయి. వీటన్ని మళ్ళీ ఏదైతే రెస్టోర్ చేయటం, వీటన్ని మళ్ళీ ఏదైతే ఉందో తిరిగి వినియోగంలోకి తేవటం. ఇప్పుడు వాస్తవంగా భగీరథ నీటిని ద్వారా ప్రజల త్రాగునీటి అవసరాలను తీర్చాలని చెప్పని మరి టీఆర్ఎస్ ప్రభుత్వం భావించినప్పటికీ, అంటే వాస్తవంగా భగీరథ నీరు క్లోరినేషన్ ఏదైతుందో అది ఇరవై కిలోమీటర్ల మించి ఉండదు. ఇది ఇప్పటికి కూడా గమనించాలి. ఇప్పుడు మన డబ్బా కేంద్రం నుండి మన నీటి సరఫరా జరుగుతుంది అంటే అక్కడ మన డబ్బా నుండి ఒక ఇరవై కిలోమీటర్ వచ్చేంత వరకు మాత్రమే ఆ నీటి ప్యూరిఫికేషన్, క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది. ఇరవై కిలోమీటర్ నీటి ప్రవాహం జరిగిపోతే క్లోరినేషన్ ప్రభావం జీరో అవుతుంది. ఇది టెక్నికల్లీ. అప్పుడు ఏం చేయాలి? మళ్ళీ రీక్లోరినేషన్ చేయాలి. ఇవాళ రాష్ట్రంలో నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావటం, ఇప్పుడు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ఇప్పుడు ఏ విధంగా ప్రజలకు ప్రయోజనకరంగా మన కార్యక్రమాలు అమలు చేయగలుగుతో ప్రధానమని చెప్పంటున్నాను. త్రాగునీరు, సాగునీరు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. First priority goes for drinking water, second priority goes for irrigation facility and also getting supporting price. వీళ్ళు ఈ త్రాగునీటికి సంబంధించి ఏదైతుందో గత దశాబ్ద కాలం కేవలం ప్రకటనలకే పరిమితం అయిపోయింది తప్ప ఆశించిన ఫలాలు పొందలేకపోయాను. కేవలం ప్రకటనలకి పరిమితమైన తప్ప ఆశించిన ఫలాలు పొందలేకపోయాను. ఇలా రాబోయే వేసవి ఏ పరిస్థితుల్లో కూడా ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా చూడటానికి కొరకు తక్షణం ఏదైతే ఉందో ఈ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ పొలాస ఈ స్కీమ్ రక్షిత మంచినీటి పథకమే కానీ, రాయికల్ రక్షిత మంచినీటి పథకమే కానీ, ఇలా బీర్పూర్ సంబంధించే కానీ ఈ మూడు పథకాలను వినియోగంలోకి తెచ్చే విధంగా కావాల్సిన నిధులు మంజూరు పొందడానికి ప్రయత్నం చేసి సాధ్యమవుతుందో ఈ వేసవిలో ఏదైతే ఉందో ఈ పథకాల వినియోగం ప్రజలకు అందింప చేయడానికి తగు చర్యలు చేపట్టబడుతుందని చెప్పంటారు. అట్లాగే సాగునీటికి సంబంధించి కూడా ఈసారి ప్రాజెక్టులో మనకు సరిపడే రెండో పంట సరిపడే నీరున్నది.
నీటి విడుదలకు సంబంధించి వీళ్ళు ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడం కొంత రైతులు అంటే ఆందోళనతో ఆందోళనతో అసలు ఎప్పుడు విడుదల చేస్తూ ఏంటి నారులు పోసుకోవాలి. కాబట్టి నేను నిన్ననే సిఎస్ఆర్పి గారితో మాట్లాడా, బహుశా రేపు సెవెంటీన్త్కి వాటర్ రిలీజ్ అయ్యేటట్టు చూడాలని చెప్పని. వాటర్ కూడా ఫిఫ్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ వరకు ఇవ్వాలి. ఇలా వరి పంట అనేది నాలుగు మాసాల కాల వ్యవధి దాన్ని. కాబట్టి ఫిఫ్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ వరకు ఇస్తేనే మనకు పంట పూర్తి స్థాయిలో మనకు చేతికి రావడం జరుగుతుంది. అట్లా ఈ పంట మద్దతు ధరకు సంబంధించి కూడా ఇలా గతంలో రైతాంగం ఏ విధంగా రైస్ మిల్లర్ దోపిడీ గురి కావడం జరిగిందో మనం ప్రత్యక్షంగా గమనించమని చెప్పి అంటున్నాం. ఇలా ఏ పరిస్థితుల్లో కూడా రైస్ మిల్లర్ల దోపిడీ పూర్తి స్థాయి లోపల నిలువరింప చేయడం, అరికట్టడం ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన బాధ్యత. రీక్లోరినేషన్ చేయాలంటే పట్టణ మున్సిపాలిటీలో కొంత సౌకర్యం ఉన్నది రీక్లోరినేషన్ కొరకు. బట్ గ్రామీణ ప్రాంతంలో రీక్లోరినేషన్ సౌకర్యం లేదు. Only bleaching powder, only bleaching పౌడర్తో ఏదైతుందో దాన్ని శుద్ధి చేసి నీటిని మళ్ళీ ట్యాంక్ ఎక్కించి ఆ ట్యాంక్లో ఈ బ్లీచింగ్ పౌడర్ను కలపాలి. Practically it is which is not possible at all. వీళ్ళు మన పరిశీలన లోపల ఏదైతే ఎక్కడ ఏ గ్రామంలో కూడా నేను జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పలు పర్యాలు తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి దృష్టికి పలు పర్యాలు తీసుకోవడం జరిగింది. నేను గతంలో జిల్లా ప్రజా పరిషత్ సమావేశంలో కూడా ఏదైతే ఈ అంశాలు చర్చించాను నేను. అసలు మీరు ఏదైతే ఈ క్లోరినేషన్ ప్రభావం జీరో కావడంతో అసలు very purpose of Bhagiratha is defeated, very purpose of Bhagiratha is defeated chlorination zero కావడంతో. అప్పుడు కలెక్టర్ గారు ఏం చెప్పారు, అప్పటి కలెక్టరే శరత్ కలెక్టర్ ఉండే, అప్పుడు శరత్ కలెక్టర్ ఉండే, లేదు సార్ మేము బ్లీచింగ్ పౌడర్తో ఏదైతే ఉందో వాటిని క్లోరినేషన్ చేపిస్తామని చెప్పాను. ప్రాక్టికల్ ఎక్కడ కూడా జరగడం లేదు చెప్పి అంటుండే. దాంతో ఏమి భగీరథ మీద ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసినటువంటి ఒక దాదాపు నలభై వేల కోట్లు, ప్రభుత్వం ఏదైతే భగీరథ మీద దాదాపు నలభై వేల కోట్లు వెచ్చించింది. ఈ నలభై వేల కోట్ల ఆర్థిక భారం ప్రజానీకమై పడుతుంది. ఎక్కడైతే మీకు గ్రౌండ్ వాటర్ అందుబాటులో లేదో, భూగర్భ జలం అందుబాటులో లేదో, ఆర్ ఫ్లోరైడ్ కంటెంట్ ఉంటుందో, ఆర్ ఫ్లోరైడ్ కంటెంట్ ఉంటుందో, మీరు అప్పుడు ఇతర నదీ ప్రవాహంకి వెళ్ళి ప్రాజెక్టులు వెళ్ళి నీరు పొందడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనకు భూగర్భ జలం అందుబాటులో ఉండడమే కాదు, ఇక నీటి సౌకర్యం కూడా ఉన్నది మంచిగా.
ఇవన్నీ నిర్వీర్యం చేయడంతో ఏదైతే ఇది గవర్నమెంట్ ఎక్స్చెకర్, ఈ ఫైనాన్షియల్ బర్డెన్ అనేది గవర్నమెంట్ ఎక్స్చెకర్ మీద పడుతుంది. ఇలా ప్రభుత్వం మీద పడే భారం ఇది చెప్పంటూ నేను. ప్రభుత్వం వెచ్చించినటువంటి యొక్క ఈ భారం ఇది, ఈ ఇరవై కోట్లు ఇప్పుడు ఇది పొలాస కానీ అది కానీ ఏదైతే ఉందో almost each ten crores project, each ten crores project దాదాపు ఇరవై కోట్లు వెచ్చించి దీన్ని నిరర్థకం చేశారు. కొంచెం నేను అనుకుంటే ఇప్పుడు ఒక కోటి రూపాయలు వెచ్చిస్తే మ్యాక్సిమం చెప్తున్నాను నేను, ఇప్పుడు పొలాస కానీ రాయికల్ కానీ మ్యాక్సిమం ఒక కోటి రూపాయలు వెచ్చిస్తే this can be revived. Maximum each project వాళ్ళ అంచనాలు రూపొందిస్తున్నారు, ఎంత అవుతుందో నాకు తెలియదు ఇంకా నా లెక్క, బట్ ఎంతైనా కానీ అంతకు మించి దొరుకుతుందని చెప్పి నేను అనుకోని చెప్పి అంటున్నా. అంటే భగీరథ మనకు వచ్చినా అది త్రాగునీటి కూడా వినియోగించుకోలేకపోతున్నాం. భగీరథ నీరు వచ్చినా కానీ దాన్ని త్రాగటానికి వినియోగించుకోలేకపోతున్నాం, ఎందుకంటే ఇది క్లోరినేషన్ జీరో అవుతుంది కాబట్టి అది కేవలం పాకి పనులు మాత్రం వినియోగింపబడుతున్నది. సపోజ్ ఇప్పుడు ఈ ఇది మనము రెస్టోర్ చేయగలిగినట్టయితే this can use for drinking water purpose, this can use for drinking water purpose. వర్షాకాలం పంట అందరు రైతులు ఏదైతుందో ఏ విధమైన ఆందోళన గురి కాకుండా ధాన్యం తరలింపు చేయడం జరిగింది. అదే మనం గడిచిన ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఏ విధంగా దోపిడీ చేసినా కూడా మనం గమనించమని చెప్పి అంటున్నా. గడిచిన ఎన్ని సంవత్సరాలు రైస్ మిల్లర్లు ఏ విధంగా దోపిడీ చేసినా మనం గమనించమని చెప్పి అంటున్నా. ధాన్యం తూకం వేసిన తదుపరి కూడా మళ్ళీ ఏదైతుందో మిల్లర్ అన్లోడింగ్ పాయింట్ లోపల ఏదైతుందో ట్రక్ షీట్ అని చెప్పిన కోత పెట్టింది. అన్లోడింగ్ పాయింట్లో ట్రక్ షీట్ అని కోత పెట్టింది చెప్పి ఇంతకంటే ప్రత్యక్ష దోపిడీ ఇంకోటి ఏది ఉండే చెప్పి అంటున్నా. మరి జిల్లా పాలనా అధికార యంత్రాంగం వాళ్ళు ఏం చేసిండ్రో ఏందో దేవుడు వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకు విద్యా అర్హతలు కల్పించో నిజంగా చెప్తాను ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా. ట్రక్ షీట్ అనే నెపంతో ఏదైతుందో ప్రత్యక్షంగా రైతులను దోపిడీ గురి చేయడమని చెప్పి అంటున్నాను. ఏదేమైనా రైస్ మిల్లర్ల ఆగడాలకు ఏదైతుందో ఇవాళ చెక్ పెట్టడం జరిగి జరుగుతుంది. రైతుకు అండగా నిలవటము, రైతుకు కల్పించాల్సిన ఒక మద్దతు ధర పూర్తి స్థాయిలో కల్పింప చేయడం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావిస్తని చెప్పని కూడా పేర్కొంటున్నాను. ఇలా గ్రామీణ ప్రాంతం అంటే రైతాంగం, రైతు కూలీలు, అంటే రైతాంగం రైతు కూలీలే కానీ ఏదైతుందో అండగా నిలవడం ప్రభుత్వ బాధ్యత భావిస్తుందని చెప్పని కూడా పేర్కొంటున్నాను. రక్షిత మంచినీటికి సంబంధించి తక్షణమే ఈ వేసవిలో ఈ కార్యక్రమం అమలుకు వచ్చే విధంగా తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పిన భావన వ్యక్తం చేస్తున్నాను.
ప్రజా మన BRS.